ఈ ఋష్యమూక పర్వతానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో చెప్తున్నారు వాల్మీకి. ఋషి మూకము, మూక అంటే సమూహం, మూక ఋషుల యొక్క సమూహం కనుక ఆ పర్వతాన్ని ఋష్యమూక పర్వతము అన్నారు. అంతేకాకుండా ఇక్కడ ఇంకో అర్థం కూడా చెప్పవచ్చట. ఋషీణాం తత్ర ప్రాప్తానాం అంటే ఋషులు బాగా సంచరించిన ప్రదేశం. అమూక అంటే మూకత నివృత్తి, అంటే అజ్ఞానాన్ని పోగొట్టే ప్రదేశం అంటది. ఎవరైతే అజ్ఞానంతో వచ్చి అక్కడికి వస్తారో అక్కడ అజ్ఞానం తొలగిపోతుందిట, జీవుల యొక్క అజ్ఞానం. అందుకనే శబరిమలై శబరిమలై అని ఇప్పుడు మన వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, మండల దీక్ష, అజ్ఞానం పోవడానికి వస్తారు. కానీ ఆ 40 రోజులే వాళ్ళ అజ్ఞానం పోతుంది. ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత జాడిస్తుంటారు. ఆ 40 రోజులు ఏవేవైతే వదిలిపెడతారో డబల్ త్రిబుల్. మేము తిరుపతిలో ఉండేవాళ్ళం, మా తండ్రి గారు అక్కడ సర్వీస్ చేసిన రోజుల్లో తిరుపతిలో ఉండేవాళ్ళం. అక్కడ ఈ మజా అంతా చూసేవాళ్ళం. ఈ శబరిమలై కోసం 40 రోజులు నల్లబట్టలు కట్టుకొని దీక్ష కట్టుకొని అంతా ఉండి నియమంగా ఉండేవాళ్ళు. ఆ శబరిమలై వాళ్ళు వచ్చిన తర్వాత ఆ బస్సులతో తిరుపతికి వచ్చేవాళ్ళు. తిరుపతికి వచ్చి ఎప్పుడైతే గుండు కొట్టించుకుంటారో, ఇరుముడి అక్కడ వదులుతారో, ఇక్కడ ఇది చేస్తారో, వెంటనే అక్కడ రకరకాల విలాస వస్తువులు కనపడేవి. బాగా హాయిగా బ్రహ్మాండంగా ఆనందపడేవాళ్ళు. అక్కడేమో జ్ఞానాన్ని తెచ్చుకొని మళ్ళీ అజ్ఞానంలో పడిపోవడం, ఇది జీవుడికి ఉండేటువంటి మాయ. పరమ పవిత్రమైనటువంటి శయానం పురుషో రామ తస్య శైలస్య మూర్ధని యస్వప్నే లభతే విత్తం తత్ర బుద్ధో అధిగచ్చతి. ఇది ఒట్టిగా గాలి మాటలు చెప్పట్లా నేను. రామాయణంలో వాల్మీకి మహర్షి దీనికి చెప్పాడు. ఆ ఋష్యమూక పర్వతం, ఆ పంపా సరోవర తీరం ఎంత గొప్పదో చెప్తున్నారు. శయాన పురుషో, ఒక్క రాత్రి కనుక ఆ పర్వతం మీద నిద్రిస్తే, అంటే శబరిమలలో ఒక్కరోజు నిద్ర చేస్తే ఏం జరుగుతుందో చెప్తున్నారు. ఆ పర్వత శిఖరం మీద కనుక ఎవరైనా ఒకరోజు నిద్రపోతే అతనికి ఏదైనా స్వప్నం వస్తే ఆ స్వప్నంలో ఏదొస్తే అది జరుగుతుందిట. ఆ స్వప్నం పంపా సరోవర తీరంలో ఆ శబరిమలలో ఉండే గొప్పతనం. ధనం కలలో వస్తే ధనం వస్తుందట, భోగం కలలో వస్తే భోగం వస్తుందట, మోక్షం కలలో వస్తే మోక్షం వస్తుందట. అంటే స్వప్నంలో వచ్చింది, కలలో వచ్చింది ఇలలో నిరూపణ అవుతుందట. ఇది ఆ ప్రాంతం. యస్త్వైనం విషమాచార పాపకర్మాధిరోహత తత్రైవ సంహారత్యేనం సుప్తం ఆదాయ రాక్షస తతోపి శిశునాగానాం ఆక్రంద శ్రూయతే మహాన్ క్రీడతాం రామ పంపాయాం మతంగా ఆశ్రమవాసినాం. మతంగాశ్రమం చాలా గొప్పదట. మతంగాశ్రమంలో ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు, పెద్ద పెద్ద దంతాలతో గున్న ఏనుగులు కూడా ఏనుగుల మధ్య కాళ్ల మధ్యలో నుంచి తిరుగుతూ ఘీంకారం చేస్తూ ఆడుకుంటూ ఉంటాయి అక్కడ. ఇప్పటికి కూడా మనకు శబరిమలలో కనపడే సందేశం. అక్కడ పవిత్రమైన పర్వతాలు ఉంటాయి. ఆ పర్వతాలలో శబరి ఉన్నది కనుక శబరిమల అన్నారు. అది పంపా తీరమే కానీ శబరి నివసించింది కనుక శబరిమల అనేటువంటి పేరు వచ్చింది.
కబంధుడు ఈ విధంగా చెప్పాట రామచంద్రమూర్తికి, ఇట్లా వెళ్ళండి అని. ఎప్పుడైతే కబంధుడు ఈ విధంగా శరీరాన్ని వదిలిపెట్టి దివ్యలోకాలకు వెళుతూ వెళుతూ ఈ విధంగా చెప్పాడో, కబంధుడు చెప్పిన మార్గం బట్టి అనేకమైనటువంటి పర్వతాలు, లోయలు, గుహలు, దుర్గమ ప్రాంతాలు గడిచి గడిచి సుగ్రీవుణ్ణి చూడ్డాని కోసం అని చెప్పి ఆ రామలక్ష్మణులిద్దరూ కూడా బయలుదేరి వెళ్ళారట. అట్లా వెళుతుంటే పెద్ద పెద్ద వృక్షాలు, అతి సుందరమైనటువంటి గొప్ప ప్రాంతాలు కనబడ్డాయట. ఇంతట్లో అక్కడ శబరి ఆశ్రమం కనపడిందట. అంటే మతంగ మహర్షి కొన్ని వేల సంవత్సరాలు అక్కడ ఉండి తపస్సు చేసి తరించినటువంటి పుణ్యలోకాలకు వెళ్ళిపోయినటువంటి మతంగ మహర్షి వెళ్ళిపోగా శబరి అక్కడ ఉందట. ఆ శబరి ప్రదేశంలో శబరి ఆశ్రమాన్ని చూశారట. తౌ దృష్ట్వా తు తదా సిద్ధాః సముత్థాయ కృతాంజలి పాదౌ జగ్రాహ రామస్య లక్ష్మణస్య చ ధీమతః పాద్యం ఆచమనీయం సర్వం పాదాద్య యథావిధి తామువాచ తతో రామః శ్రమణీం ధర్మ సంస్థిత. ఆ శబరి యొక్క ఆశ్రమంలో శబరి చేసినటువంటి రామచంద్రమూర్తికి, లక్ష్మణస్వామికి శబరి చేసిన పరిచర్యలను చెప్తున్నారు. యోగసిద్ధి బాగా సంపాదించి సద్గురువుల యొక్క ఉపదేశంతో, సద్గురువుల యొక్క సేవతో, గురువుగారి యొక్క అనుగ్రహం బాగా పొందినటువంటి ఆ శబరి తపస్సు బాగా వృద్ధి అయి బాగా వృద్ధురాలై ఎప్పుడైతే రామలక్ష్మణులిద్దరూ కూడా అక్కడికి వచ్చారో వారి యొక్క పాదాల్ని కడిగి నెత్తిన జల్లుకుందట, ఆచమనం చేసిందట. ఆ తర్వాత యథావిధిగా పుష్పాలు సమర్పించిందట. సీత రామలక్ష్మణులిద్దరికి కూడా శబరి పూజ చేసిందట. ఇట్లా అడిగితే అట్లా పూజ చేసిన తర్వాత శబరితో రామచంద్రమూర్తి మాట్లాడుతున్నారు. కచ్చిత్తే నిర్జితా విఘ్నాః కచ్చిత్తే వర్ధతే తపః కచ్చిత్తే నియతః కోపః ఆహారస్య తపోధనే. అమ్మా ఓ తాపసి, నీ యొక్క తపస్సు నిర్విఘ్నంగా జరుగుతోందా? ఎప్పుడైనా మనుషులు కలిస్తే ఇట్లా మాట్లాడుకోవాలి. అయ్యా రోజు ఏమన్నా పారాయణ చేసుకుంటున్నావా, జపం చేసుకుంటున్నావా, సకాలంగా స్నానం చేస్తున్నావా, దేవుడికి దీపం పెడుతున్నావా, ఇవన్నీ అడగవు. కొత్తగా నగలేం చేయించుకున్నావు, కొత్తగా చీరలేం కొనుక్కున్నావు, కారు మార్చినవా, అదే కారా, ఏమన్నా జాగాలు కొన్నావా, పొలాలు కొన్నావా, మనం లౌకిక విషయాలు అడుగుతాం. ఇద్దరు మనుషులు కనబడితే ఏం మాట్లాడుకోవాలో చెప్తున్నారు. రామచంద్రమూర్తి మర్యాద పురుషోత్తముడు కదా. అమ్మా నీ తపస్సు విఘ్నం లేకుండా జరుగుతోందా, కోపాన్ని అధిగమించావా, కోపాన్ని నిగ్రహించుకున్నావా? కచ్చిత్తే నియమాప్రాప్తా కచ్చిత్తే మనససుఖం కచ్చిత్తే గురు శుశ్రూష సఫలా చారుభాషిణి. అమ్మా యోగం చేత శరీరమంతా కూడా కృషించింది, యమనియమాలతో నీ శరీరం బాగా కృషించినట్టుగా కనబడుతోంది. ఈ యమనియమాల ద్వారా అష్టాంగ యోగం ద్వారా నువ్వు సాధించదగినటువంటి ఆ జ్ఞానాన్ని సాధించావా? మనస్సుని ఉపశమనంగా పెట్టుకున్నావా? అష్టాంగ యోగం చేయడం వల్ల స్థిరంగా మనసు స్థిరత్వం పొందాలి. ఏ సద్గురువుల యొక్క గురోత్తముల యొక్క శుశ్రూష చేశావో ఆ గురువుల యొక్క గురుసేవా ఫలాన్ని అనుభవిస్తున్నావా తల్లి? గురుసేవ చాలా గొప్పది కనుక గురుసేవ సఫలమైందా అని అడిగితే తపస్సిద్ధురాలైనటువంటి బాగా వృద్ధురాలైనటువంటి వణికిపోతి శరీరమంతా బాగా కృషించినటువంటి శబరి నవ్వుతూ రామచంద్రమూర్తితో మాట్లాడుతోంది.
ఆయన ఎట్లాంటి ప్రశ్న చేశాడో ఆమె సమాధానాలు చూడండి. అద్యప్రాప్త తపస్సిద్ధి తవ దర్శనాన్మయ. అయ్యా, మా గురువుగారి యొక్క తపస్సు ఇన్నాళ్ళు సిద్ధించిందో లేదో నాకు అనుమానంగా ఉంది. ఇప్పుడు మిమ్మల్ని దర్శించడం వల్ల, మీ పాదాలు కడగడం వల్ల అద్య ఈరోజు నా తపస్సు ఫలించింది. అద్యప్రాప్త తపస్సిద్ధి తవ సందర్శనాన్మయ, మిమ్మల్ని చూడ్డం చేతనే నా తపస్సు ఫలించింది. అద్యమే సఫలం జన్మ గురవశ్చ సుపూజిత. దీర్ఘకాలం మా గురువు గారికి సేవ చేయడం వల్ల ఏ పుణ్యమైతే వచ్చిందో ఆ పుణ్యమంతా ఈరోజు ఫలించింది. గురువుగారి యొక్క పూజా పుష్పాలు గురువుగారికి సమర్పిస్తే ఇప్పుడు అది ఫలవంతమైంది. అద్యమే సఫలం తప్తం స్వర్గశ్చైవ భవిష్యతి. ఈరోజు నేను మీ దర్శన స్పర్శనాల చేత మీ సేవ చేయడం వల్ల, మా గురు శుశ్రూష ఫలం వల్ల మీరు లభించారు. మీరు మాకు దొరకడం వల్ల, మీరు మా ఆశ్రమానికి రావడం వల్ల నేను స్వర్గానికి వెళ్ళటానికి యోగ్యత సంపాదించాను. అంటే వీసా దొరికింది నాకు, స్వర్గం వెళ్ళటానికి ఇప్పుడు నాకు వీసా దొరికింది అన్నట్టుగా. అద్యమే సఫలం తప్తం స్వర్గశ్చైవ భవిష్యతి. ఈ నేను సాధించిన పుణ్యం ద్వారా నాకు స్వర్గం కూడా లభిస్తుంది. త్వయి దేవవరే రామ పూజతే పురుషర్షభ తవాహం చక్షుషా పూత సౌమ్య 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 సౌమ్యేన మానద. ఎప్పుడు మీరు వస్తారా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని తదేకంగా మీ యొక్క రాక కోసమే దీర్ఘకాలం నుంచి నేను నిరీక్షిస్తున్నా. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అతి దీర్ఘకాలం మీరు వస్తారని మా గురువులు చెప్పారు కనుక మా గురువులు వెళ్ళే రోజు నుంచి మీకోసం నేను నిరీక్షిస్తున్నా. తవాహం చక్షుషాపూత, మీకోసం కళ్ళు కాయలు కాసుకునేటట్లుగా నేను చూస్తున్నా, ఎదురు చూస్తున్నా. సౌమ్య, ఓ సౌమ్య, చాలా సుహృదయం కలవాడా. గమిష్యామి అక్షయాన్ లోకాన్ త్వయి ప్రసాదాత్ అరిందమా. మిమ్మల్ని చూస్తూ మీకు సేవ చేసి మీ అతిథి మర్యాద అయిన తర్వాత నేను మా గురువుగారు వెళ్ళిన పుణ్యలోక మార్గానికి నేను వెళ్ళిపోతా. మీకు సేవ చేసే స్వామి రమ్మన్నారు మా గురువుగారు అని. చిత్రకూటం త్వయి ప్రాప్తే విమానైర్ అతుల ప్రభై ఇతస్తే దివమారూఢాః యానహం పరిచారిహం. తపస్సు ఫలించింది. దేవదేవుడైనటువంటి మా గురువుగారు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తిని పొందారు. నేను కూడా అటువంటి బ్రహ్మలోకాన్ని పొందగలను అని చెప్పి శబరి ఆశ్రమాన్ని అంతా చూపించారట. అప్పుడు శబరిని అడిగారట, స్వామి ఈ ఆశ్రమాన్ని ఒకసారి చూపించమంటే ఆమె కర్రపోటు వేసుకుంటూ మొత్తం ఆశ్రమం అంతా చూపించిందట.